Thank you sir. Sir, మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలి సార్, దానికి స్థలం కావాలి. అదేవిధంగా దాంట్లోనే ఆ కమ్యూనిటీ హాల్లోనే ఒక శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్. మా పిల్లలు కూడా కొంతమంది జీవనోపాధి వేరే అడ్డదారులు పోయే సూచనలు కనపడుతున్నాయి సార్. చాలా చూశాను నేను కూడా. కానీ అట్లా వెళ్లకుండా ఉండాలంటే వాళ్ళకు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేస్తే ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు సాధన చేస్తే కనుక వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటే అయిపోతుంది సార్, ఇబ్బంది లేకుండా. దాని దాని గురించి తమరు.
హామీలు ఇచ్చారు. ఎంతకన్నా మనకి ఇంకా వేరే ఎవరు ఇవ్వలేరు సార్. ఇవన్నీ బ్లూ ప్రింట్స్ సహా నా దగ్గర ఉన్నాయి సార్. ఎందుకంటే నేను మ్యూజిక్ కాలేజీలో లెక్చరర్గా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఒక అంటే ఫస్ట్లో స్టార్టింగ్ కాలేజీ కాదు, స్కూల్ పాఠశాల మాదిరిగా చేసి ఒక ఇద్దరు అధ్యాపక ఉపాధ్యాయులు ఉన్నాయి సార్. తమిళనాడు మొత్తం అవే సార్. మన స్టేట్లో ప్రస్తుతానికి మ్యూజిక్ కాలేజీలో ఉంది సార్, మన తిరుపతిలో టీటీడీ నిర్వహిస్తున్నటువంటి ఆధ్వర్యంలో పాఠశాల అనేది నాదస్వరం డోలు, ఓన్లీ నాదస్వరం డోలే కాలేజీ అని ఉంది సార్.
ప్రభుత్వం పాఠశాలలు ఏం లేదు సార్, ఓన్లీ మన టీటీడీ నిర్వర్తించినటువంటి పాఠశాల మాత్రం ఉంది. అవును సార్. ఉన్నాయి కానీ అక్కడ డోలు నాదస్వరం లేదు. మనకి డోలు నాదస్వరం మాత్రం కడపలో పెడితే చాలామంది ఉపాధి పొందుతారు సార్. దాని నుంచి పిల్లలు చాలామంది వచ్చి నేర్చుకుంటారు. అవును సార్.
అదే నేను ఇందాక మన వాళ్ళు నాకు ఒక ట్రైనింగ్ కళాశాల పెట్టమన్నారు.
అక్కడ అడగండి, మాకు తెలియదు.
దాని మీద నాకు
ఫోటోగ్రాఫర్లకు మనసు లేదా? స్టూడియో వాళ్ళకు.
ఆరాధనోత్సవం సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పెద్దలు వస్తున్నారు. ముందుగా మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం డాక్టర్ లాకా వెంకటరావు గారిని వేదిక, అదేవిధంగా సూర్యనారాయణ గారిని కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అదే ఈశ్వరు మురళీకృష్ణ గారిని కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
యో చేట్లది ఏంటియా?
నాయ బ్రాహ్మణ వాయిద్య కళాకారుల సంఘం కడప జిల్లా వారు కమిటీ సభ్యులు ఎక్కడున్నా కూడా.
అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నమస్కారం.
ఈరోజు చాలా సంతోషం అనిపించింది ఎమ్మెల్యే గారు మాట్లాడటం, ఇంతమంది పెద్దవాళ్ళని పిలవటం, మన రంగయ్య గారు అలాగే ఇంకా కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మంది మా అందరినీ గుర్తు పెట్టుకొని పెద్దలందరినీ పిలవటం చాలా సంతోషదాయకం. ఇకపోతే మనం సాధించుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. నిన్ననే ఒక మీటింగ్ జరిగింది లోకేష్ గారితో, మీకు అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. ఒకటో తేదీ కళాకారుల సంఘాలు అందరూ కలిసి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఈ పోస్టులు పడ్డాయి, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. నలభై రెండు పోస్టులు అంటే దాదాపు కనీసం ఐదు వేల మంది మనం కళాకారులు ఉన్నారు. విద్య నేర్చుకొని బీద సాదా అందరూ కూడా గవర్నమెంట్ కోసం, గవర్నమెంట్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నటువంటి చాలామంది ఉన్నారు. ఐదు వేల మంది ఎక్కడ, నలభై రెండు పోస్టులు ఎక్కడ చేస్తాం చెప్పండి. ఇవన్నీ ఆలోచించి కొంతమంది మన మంచి మనసుతో అందరూ వెళ్ళి లోకేష్ గారిని కలవడం జరిగింది. లోకేష్ కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఎండోమెంట్ మినిస్టర్తో కలిసి మాట్లాడి మీ సమస్యలు ఖచ్చితంగా తీరుస్తామని చెప్పారు. దాంతోపాటు ఈరోజు అసలు ఎమ్మెల్యే గారు మన కడప జిల్లా మన నాయీ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు అందరూ కూడా అసలు ఎంత సేవ చేసి ఉంటే ఆయన ఆ విధంగా మాట్లాడతారో అందరికీ తెలిసి ఉంటుంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరి పేరుతో కూడా పిలిచి మాట్లాడి చేసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ సహకారం ఉన్నప్పుడు మీరందరూ కూడా ఆయనతో కలిసి ఇంకా పోస్టులు దండిగా చేసి మన కడప, కర్నూలు అన్ని జిల్లాల వారికి కూడా ప్రోత్సాహంగా ఇంకా పది మందికి పిల్లలకి సేవ చేస్తారని నా ఉద్దేశం.
చూసా చూసా. క్వాలిటీ బాగుంది, క్వాలిటీ.
అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మన కడపలో ఇంతవరకు చాలా కచేరీలు జరుగుతూ ఉన్నాయి అవుతుంది. ఈ సందర్భంగా నేను అంటే ఆనందంతో చెప్తున్నా, ఇంత బాగా చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్కి వచ్చే సంవత్సరానికి డోలు నేను డోలు నేను ఉచితంగా మీరే మీరే గుర్తించి ఏ పేద కళాకారునికి ఉచితంగా ఒక డోలు వాళ్ళకి ఇచ్చేదానికి నేను ముందుకు వస్తున్నాను ఈ సందర్భంగా.
ఓ కొంచెం.
అదేవిధంగా అదేవిధంగా ఒక నాదస్వరం ఇచ్చేదానికి కూడా ఒక ఈ ఇటువంటి ఎమ్మెల్యే గారు ఇలాంటి పిలిచినప్పుడు పేద కళాకారులు కూడా మేము ఈ విధంగా సహాయం చేస్తున్నామని చెప్తే ఇంకా చాలా ఆనందిస్తారు. మనకు ఏదైనా చేసేదానికి కూడా ఇంకా మంచి మంచి అవకాశాలు వస్తాయి అని వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
ఈ సభాముఖంగా
ఉండు రామా.
బీజేపీ జిల్లా అధ్యక్షులు వారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు
అలాగే మా అయ్యగారు బాలకృష్ణ యాదవ్ గారిని కూడా వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. Thank you
ఇప్పుడు డాక్టర్ లాకా వెంకటరావు గారు, రాష్ట్ర బీజేపీ పార్టీ జాతీయ మాజీ కార్యదర్శి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు లాకా వెంకటరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
కోరుతున్నాము. గుడిపాటి చంటి గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
మనకి అవినావ సంబంధం ఉంది. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడేది బీజేపీ పార్టీ. ఆ పార్టీకి జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కార్యదర్శిగా ఆ బాలకృష్ణ యాదవ్ గారు ఉండటం, ఈ జిల్లాలో మనందరం కూడా అండగా వాళ్ళు నిలబడతారు. మన జాతీయ అధ్యక్షులు లాకా వెంకటరావు గారు కూడా ఈ మధ్యలోనే బీజేపీ పార్టీలో చేరి ఉన్నారు. మేము బీజేపీ పార్టీలో చేరుతూ చేరి ఉన్నాము. కనుక మన వాద్య కళాకారులకి, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి మనకు పునాది. రాబోయే రోజుల్లో మన వాళ్ళకి ఈ బీజేపీ పార్టీ మనకి అండదండలుగా నిలబడబోతుంది, మన సాంప్రదాయాన్ని కాపాడబోతుంది. అందుకే దానికి ఆ పార్టీకి మనం అండగా ఉండి ముందుకు తీసుకెళ్ళి వచ్చే ఎన్నికల కల్లా కూడా ఆ పార్టీకి జయప్రదం జరిగేలాగా మనం అందరం కూడా పోరాడి చేయాలని చెప్పి ఈ త్యాగరాజ స్వామి ఆరాధన సందర్భంగా వారికి, మన జిల్లా అధ్యక్షుల వారికి కూడా, రాష్ట్ర కార్యదర్శి గారికి కూడా హామీ ఇస్తూ ఈ సభని, ఈ కార్యక్రమం జరిపించడానికి వాళ్ళే ఉండాలని చెప్పి సభ వాళ్ళ అండదండలు మన తోడు సహకారం ఇస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మనకు మనందరినీ మెప్పిస్తారని తెలుపుతున్నాము. నాయీ బ్రాహ్మణ వాయిద్య కళాకారుల తరఫు కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నారు. త్వరగా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాము.
చిన్న ఎనికి పో.
అన్నము భోజన వసతి కలదు. ప్రతి ఒక్కరూ ఎవరు మిస్ కాకుండా తొందరగా నిదానంగా ప్రతి ఒక్కరు.
తిరగండి సార్.
గురంపాటి వెంకటరత్నం ఎక్కడున్నారు?
సైడ్ సైడ్
చిన్నసోగు సుబ్రాడయ్య గిరీష్ గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. యార్లగడ్డ శ్రీనివాసులు గారు, చెప్ప యోగేష్ గారికి సన్మానం చెన్నప్ప గారు, నేల శ్రీనివాస్ గారు చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. త్వరగా స్టార్ట్.